హాయ్ అండి, ఎలా ఉన్నారు? మళ్ళీ ఇంకో కొత్త ఐటెంతో వచ్చేసాను. ఏంటో తెలుసా? ఇది కొత్తదని చెప్పను, మనకి చిన్నప్పటి నుంచి తెలుసు అనమాట. ఎయిటీస్ కిడ్స్కి కానీ నైంటీస్ కిడ్స్ కానీ ఈజీగా తెలుసు. అలాంటి రెసిపీతో వచ్చాను. అండ్ ఇది టేస్ట్ అనేది మనం బాగా కొనుక్కు తినేవాళ్ళు అనమాట ఇంతకుముందు షాప్స్లో కానీ వాటిల్లో కానీ. దాన్ని మనం ఇంట్లో ఎంత ఈజీగా చేసుకోవాలో అది చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి కావాల్సింది ఏంటి అని అంటే, దీని పేరేంటి అనేది ముందు ఫస్ట్ చెప్తాను. మామిడి తాండ్ర అండి. మామిడి తాండ్ర చాలామంది గుర్తుండి ఉంటుంది కదా. ఈ మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేయాలో ఎంత ఈజీనో ఒకసారి చూపిస్తున్నాం అనమాట. ఏదైతే మన మ్యాంగోస్ ఉంటాయో ఆ మ్యాంగోస్ నుంచి గుజ్జు తీసుకొని, అది మీ కంఫర్ట్ అనమాట, ఏ కాయ తీసుకుంటారు అనేది. ఆ మ్యాంగోస్ గుజ్జుకి కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని చక్కగా ఒక పాన్ అయితే అంటుకోకుండా ఉంటుంది కదా, అలా పాన్ మీద వేసి దాన్ని స్లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉంటే అలా మనకి ఆ కన్సిస్టెన్సీ అనమాట మనకు తెలుస్తుంది అనమాట, ఇది దగ్గరికి అయిపోయింది అనేది. అలా దగ్గరికి అయ్యే వరకు చూడండి. అది మీకు ప్రాసెస్ కూడా మీకు ఆల్రెడీ చూపిస్తున్నాం కదా, అందులో కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ అది రెడీ అయ్యే టైంకి మనం ఒక సిల్వర్ ట్రే అనమాట, ఆర్ లేదనంటే స్టీల్ ప్లేట్ అయినా పర్లేదు, కొంచెం గీ ఆయిల్ ఉంటే ఆయిల్, మీ ఇష్టం అది. దానికి చక్కగా అప్లై చేయండి, ఎందుకనంటే అది మళ్ళీ అంటుకోకుండా అప్లై చేసేసి దానిలో చక్కగా మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో దాన్ని దాని మీద స్ప్రెడ్ చేసేసేయండి. ఈ స్ప్రెడ్స్ అనేది ఈవెన్గా చేసుకోండి, అన్ఈవెన్స్గా కాదు. అలా పోయడం కూడా కాదు, టోటల్గా దాని మీద అలా వేసేయచ్చు. చూసారు కదా, మనం అనుకున్నది ఏంటి అని అంటే దగ్గరికి రావడం. అది చూసారు ఎంత స్మూత్గా తెలుస్తుందో. అండ్ దీన్ని ఎప్పుడైతే మనం దీనికి అప్లై చేసేస్తామో ఈవెన్లీ అప్లై చేయండి. ఈవెన్గా అప్లై చేసినప్పుడు మీకు నార్మల్గా ఉంటుంది. అండ్ ఇట్లాగా మీరు అప్లై చేసుకొని దీన్ని చక్కగా ఒక టూ త్రీ డేస్ అనమాట ఆ ఎండలో పెడుతూ ఉండండి. ఈవినింగ్స్ తీసేయండి, మార్నింగ్ ఎండలో పెట్టండి. అలా త్రీ డేస్ కనుక చేస్తే అది మీకు తెలిసిపోతుందండి క్లియర్గా అది రెడీ అయిపోయినట్టు. దాన్ని మనం చక్కగా అలా తీస్తుంటే అంటే ఒక పేపర్లా వచ్చేస్తుంది అనమాట, అంత బాగా వచ్చేస్తుంది. ఈజీ మెథడ్, మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంతకు ముందైతే నేనైతే షాప్స్లోనే కొనుక్కున్నాను చిన్నప్పుడు, బట్ మీకు కూడా అలాంటి మెమరీస్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇదైతే మీకు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ మీరు బయట దాకా వెళ్ళవసరం లేదు, ఒక బాక్స్లో స్టోర్ చేసుకోగలిగితే కంపల్సరీగా మీరు రెగ్యులర్గా తీసుకోవచ్చు అనమాట. చాలా రోజులైతే ఉంటుంది మనకి. అండ్ దీని టేస్ట్ కూడా ఎంత బాగుందో తెలుసా. దీన్ని అయితే మా అద్వి చాలా చాలా ఇష్టంగా తినేస్తూ ఉంది. మీకు ఆల్రెడీ వీడియోస్లో పోస్ట్ చేశాను చూడండి. అండ్ ఈ ఈ ఇప్పుడు ఇది చేయడానికి కాయలు ఏవి తీసుకోవాలి అనే డౌట్ అయితే మీకు అస్సలు వద్దు. ఏదైనా పర్లేదండి, ఏదైనా సరే కొంచెం తీగ ఉన్న కాయ తీసుకోండి. ఎందుకనంటే ఆల్రెడీ మనం షుగర్ యాడ్ చేస్తాం, బట్ కానీ ఫ్రూట్ కూడా తీగ ఉంటే టేస్టీగా ఉంటుంది కదా.
Then చూసారు కదా, అమ్మ అలా కట్ చేస్తుంటే, అది ఓపెన్ చేస్తుంటే ఎంత సింపుల్గా ఓపెన్ అవుతుందో చూడండి.
కట్ చేయ ముక్కలు ముక్కలు ఎందుకు కట్ చేసి పీసెస్ పీసెస్ చూపించవా?
అది ఎంత చక్కగా లేయర్ లేయర్గా ఎలా వచ్చేస్తుందో, ఎంత చక్కగా వస్తుంది అనమాట.
వచ్చేసింది.
అండ్ అదే విధంగా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. అది చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో మామిడి తాండ్ర. అండ్ మనకు కావాల్సిన మామిడి తాండ్ర అయితే మేము ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ then దాన్ని కట్ చేసుకొని పీసెస్ చేసుకోవడం, ఇంతేనండి. ఇంత ప్రాసెస్సే లేదు, అంత పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఒక టెన్ మినిట్స్ స్పెండ్ చేయగలిగితే చాలు. మన పిల్లలకి కానీ లేదంటే మనకే కానీ ఆ ఫ్లేవర్ టేస్ట్ చేయాలనుకుంటే ఇంట్లోనే ఈజీగా చేయొచ్చు. అండ్ ఇది సీజన్ కూడా, అండ్ మ్యాంగోస్ వచ్చే సీజన్ కాబట్టి మనం మ్యాంగోస్తో ఏం చేయొచ్చు అంటే మేము ఇది చేసాము కాబట్టి మీకు కూడా ఈజీగా ఉంటుంది అండ్ ఈజీగా తినొచ్చు.
ఇది మంచిగా ఉంది.
కాబట్టి కంపల్సరిగా ట్రై చేయండి, మస్ట్ ట్రై అనమాట. అండ్ మీకు ఇది పీసెస్ పీసెస్గానే వస్తుంది. అండ్ చేతులకు కూడా అతుక్కోదండి. చూసారు కదా, అసలు ఫింగర్స్కి కానీ దానికి కానీ అతుక్కోవడం అనేది లేదు, అంత నీట్గా వచ్చేస్తుంది. అండ్ టేస్ట్ అయితే వా వాసం అనమాట. అండ్ వీటిని స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు అప్పుడప్పుడు చక్కగా తినొచ్చు. మ్యాంగో ఫ్లేవర్ని కూడా ఆస్వాదించవచ్చు మనం, ఎందుకంటే మనం కంప్లీట్లీ ప్యూర్ మ్యాంగోని యూజ్ చేసాం కాబట్టి అదే ఫ్లేవర్ని మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. అండ్ మా మ్యాంగోస్ దొరకని సీజన్లో కూడా మనం ఇది అనేది టేస్ట్ చేయొచ్చు.
ప్లేట్లు అది రాదు.
చక్కగా నోట్లో వేసుకుంటే అంత చక్కగా బాగుంటుంది. అండ్ ఆ ఫ్లేవర్ కానీ ఆ మ్యాంగో టేస్ట్ కానీ ఎంత చక్కగా వచ్చిందో చూసారు కదా. అలా పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన స్టోర్ చేసుకోవచ్చు. మనం మాత్రమే టేస్ట్ చేసేస్తే సరిపోతుందా? మన పిల్లలకి కూడా మనం ఏమేమి ఐటమ్స్ ఇంతకుముందు తినేవాళ్ళమో తెలియాలి కదా. ఇప్పుడు తినే ఫుడ్ కంటే ఇది ఇంకా మంచిదని వాళ్ళకి తెలియాలి. అలా అందుకోసమైనా ఇవన్నీ మనం ట్రై చేసి వాళ్ళకి పెట్టాలి. అండ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం ఫుడ్ని, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. And thank you for thank you so much to all.